నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక విషయం చెప్పిండు. సభకు కొందరు తాగి వస్తున్నారనే విషయము చెప్పిండు. మీరు ఆ క్లిప్పింగ్ పెడతాను చూడండి.
బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి? అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి? ఆయన తాగి మాట్లాడింది ఏంటి?
చూశారు కదా, అందులో జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్తున్నాడు, బాలకృష్ణ అనే ఎమ్మెల్యే తాగి అసెంబ్లీకి వచ్చిండు, అసెంబ్లీకి వచ్చి తాగి దాంట్లో పదాలు ఏవైతే వాడకూడదో వాడు సైకోగాడు అనడము, వాడు వీడు అనడము మాట్లాడిండు. ఇవన్నీ సభకు మంచిది కాదు కదా, మరి వాళ్ళే చెప్పాలా తాగి సభకు రావచ్చా అనే విషయం స్పీకర్ దృష్టికి ఎవరన్నా తీసుకుపోయారా, ఎందుకు తీసుకుపోతలేరు, స్పీకర్కి ఈ విషయం తెలుసా అని ప్రశ్నించాడు. అంటే ఇందులో ఇది ఎందుకు జరిగింది అంటే మీకు తెలిసి ఉంటుంది అందరికీ. ఆ మధ్య ఒక రోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో బాలకృష్ణ మాట్లాడుతూ అప్పుడెప్పుడో వాడు సైకోగాడు అంటే బా మాజీ సీఎం సీఎం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఉటంకిస్తూ కొంచెము రఫ్ వర్డ్స్ వాడాడు. అయితే అది దాని గురించి మాట్లాడుతూ నిన్న జగన్మోహన్ రెడ్డి ఈ విషయం అడిగిండు. అయితే ఇక్కడ ఈ విషయం అడిగినాక కూడా ఇంతవరకు తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, ఏ మినిస్టర్ కానీ, ఇంతెందుకు మన బాలకృష్ణ కూడా ఈ విషయమై నన్ను జగన్మోహన్ రెడ్డి తాగి వచ్చాడంటాడా అనే విషయం అయితే ప్రశ్నించలేదు ఇంతవరకు. అంటే దీని అర్థమైంది, మనం ఒక విధంగా మరి నిజంగానే బాలకృష్ణ గారు తాగి వచ్చారా అనేటువంటి అనుమానాలు అయితే కలగక మానవు కదా మనకు. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి ఒక ఆరోపణ చేసిండు, తాగి సభకు వచ్చిండు బాలకృష్ణ అని పేరు కూడా వాడిండు. అక్కడ పేరు కూడా వాడి బా బాలకృష్ణ తాగి సభకు వచ్చిండు అని చెప్తే దాని మీద ఇంతవరకు అయితే బాలకృష్ణ కానీ, తెలుగుదేశం మినిస్టర్లు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ ఇంతవరకు అయితే దాని మీద ఎలాంటి వివరణ అయితే ఇవ్వలేదు, దాన్ని ప్రశ్నించలేదు. అంటే ఒక విధంగా మన సభలను ఒక విధంగా దిగజారుతున్నా దిగజారుస్తున్నారా అనేటువంటి అనుమానం అయితే కలగక మానదు. ఇది నిజమా కాదా అనేది తేలాల్సిన తేల్చాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే తాగి సభకు రావడం అనేది మంచి మర్యాద కాదనేది నా అభిప్రాయం. సభ అంటే, అసెంబ్లీ అంటే ఒక గుడి లాంటిది. అలాంటి దా ప్రదేశానికి ఒక వ్యక్తి తాగి వచ్చి మాట్లాడడం అనేది సమంజసం కాదనేది నా అభిప్రాయం. నా అభిప్రాయం నచ్చితే నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.